నా పేరు బాలాజీ అండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మాకు పింఛన్లు కూడా వస్తున్నాయండి. మా అమ్మకే మాకు కూడా ఏకలాంగుల పింఛను, మా అమ్మకే హోదా పింఛను రెండు వస్తున్నాయండి. మాకు ఏకలాంగుల పింఛన్కి వెళ్ళాలంటే చాలా దూరం వెళ్ళేవాళ్ళం. ఇవాళ ఇవ్వకపోతే రేపు ఇచ్చేవాళ్ళండి. రెండు కిలోమీటర్ల దూరం వెళ్ళేవాళ్ళం. ఇవాళ రేపు రమ్మని ఇవ్వరండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎలాగైనా ఐదింటికల్లా వచ్చి మా వారంటీ గారు కూడా మాకు పింఛను అందజేసేవారండి.
జీతాలు ఇచ్చారండి, వారంటీగా డబ్బులు ఇస్తున్నారు.
దేశంలోనే అత్యధిక పెన్షన్లు ఇస్తున్న రాష్ట్రంగా మనదే, అత్యధిక మొత్తాన్ని కూడా పెన్షన్లుగా ఇస్తున్న రాష్ట్రం కూడా మనదే అని చెప్పి ఈ సందర్భంగా మీ బిడ్డలా తెలియజేస్తా ఉన్నాను.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కోరుకుంటున్నాం.